Hello guys, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. ఈరోజు స్పెషల్ ఏంటంటే మేము పార్లర్కి వెళ్ళామండి. లాంగ్ టైము నాకు ఐబ్రోస్, పార్లర్ ఇవన్నీ అలవాట్లేదు. సో మా పొట్టమ్మని తీసుకుని నేను వచ్చేసాను. అదైతే ఐబ్రోస్ చేయించేసుకుంటుంది అప్పుడప్పుడు. సో దానికి ఐబ్రోస్ అయితే కంప్లీట్ అయిపోయింది. దాని ఐబ్రోస్ అయిపోయిన తర్వాత నేను హెయిర్ కట్కి చేయించుకుందాం ఫస్ట్ టైం అని చెప్పి సరే అని కూర్చున్నాను. హెయిర్ కట్కి ఆంటీ అయితే మొదలు పెట్టేశారు. ఈ హెయిర్ కట్ చూపించడానికి కారణం ఏంటంటే చాలామంది ఇంట్లో నుంచి రానోళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను నేను. సో ఇంట్లో కట్ చేసుకునేది వేరుంటుంది అండ్ పార్లర్ వాళ్ళు కట్ చేసుకునేది వేరుంటుంది. సో పార్టీషన్స్ లాగా తీసేసి వాళ్ళు కట్ చేయడం అది డిఫరెంట్ ఉంటుంది చెప్పాలంటే. సో చాలామంది అమ్మాయిలకి యూజ్ అవుతుంది అని చెప్పి నేను తీస్తున్నాను. సో మీకు నచ్చితే చూడొచ్చు, నచ్చకపోతే ప్రాబ్లం లేదు. ఓకే, నేను ఇప్పుడు ఇది కట్ వచ్చేసరికి నేను నాకు నా హెయిర్కి ఏ కట్ బాగుంటుంది అంటే స్టెప్స్ బాగుంటుంది అని చెప్పారు. సో స్టెప్స్ కంటే నాకు లేయర్ కట్ చేయించుకుందామని చెప్పి అనుకున్నాను. యాక్చువల్లీ ఫెదర్ అనుకున్నాను. సో ఫెదర్ మొత్తం హెయిర్ వదిలేస్తేనే బాగుంటుంది, కానీ మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనం ఫ్యామిలీస్లోకి వెళ్ళినప్పుడు మనం హెయిర్ వదిలేయడం అంటే చాలా బాగోదు. అంటే బాగోదని కాదు, ఏమో నచ్చదు వాళ్ళకి. అంటే విలేజెస్ కదా, సో విలేజ్లో అమ్మ వాళ్ళు ఎట్లా ఉంటారో తెలుసు కదా. సో మా అమ్మకి నచ్చదు. సో అందుకే నేను సరే లేయర్ కట్ చేయించుకుందాము, హెయిర్ లీవ్ చేసుకోవడా లీవ్ చేసుకుంటే ఇంట్లో లీవ్ చేసుకో అంటే నేను హైదరాబాద్లో ఉంటాను కదా, సో లీవ్ చేసుకోవడానికి మన ఇంట్లో లీవ్ చేసుకోవడానికి బాగుంటుంది. సో విలేజ్కి వెళ్ళినప్పుడు హెయిర్ నార్మల్గా క్లిప్ పెట్టి వదలడానికైతే అది బాగుంటుంది. సో రెండింటికి యూజ్ అవుతుంది అని చెప్పి నేను చేయించుకోవడానికి వచ్చాను. సరే అని చెప్పి ఓకే ఆంటీ లేయర్ కట్ చేసేయండి అంటే ఆంటీ లేయర్ కట్ చేసేస్తున్నారు. చూసారు కదా, ఫ్రంట్ కొంచెం కొంచెంగా త్రీ ఫోర్ పార్టిషన్స్ లాగా తీసి క్లిప్స్ పెట్టేశారు. సో కింద నుంచి కట్ చేస్తున్నారు చూడండి, కొంచెం కొంచెం తీసి మీకు చూస్తే అర్థమవుతుంది ఈజీగా. సో టోటల్ వీడియో అయితే నేను షూట్ చేశాను కంపల్సరీ. డౌట్ ఉన్న వాళ్ళకి డౌట్ క్లారిఫై అయిపోతుంది అసలు లేయర్ కట్ ఎట్లా ఉంటుంది అని చెప్పి. సో నాకు లేయర్ కట్ అనేది నేను జస్ట్ చేయించుకున్న వాళ్ళకి చూశాను కానీ ఇట్లా వీడియోస్ అయితే ఏం చూడలేదు. సో లేయర్ కట్ ఇలానే ఉంటుందా అని చెప్పి మీరే చెప్పాలి. సో చాలామంది చేయించుకునే వాళ్ళకి తెలుస్తుంది. సో నేను ఎక్కువ చేయించుకోను కాబట్టి నాకు తెలియదు. ఒక్కసారి మీకు తెలిస్తే మటుకి కింద కామెంట్ చేయండి. సో తెలిస్తే పార్లర్కి వెళ్ళి డైరెక్ట్ నా హెయిర్కి ఏ కట్ బాగుంటుంది అని అని చెప్పి అయితే నేను అడగను. డైరెక్ట్ నాకు ఈ కట్ కావాలంటే అని చెప్పి నేను చేపించేసుకునేదాన్ని. సో అందుకే చెప్తున్నాను, ఇదేం కట్టో మీరే చెప్పండి. ఇది లేయర్ కట్ చేసి చేసిన తర్వాత అది నార్మల్గా కనిపిస్తుంది, కానీ నేను వచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను ఒకసారి స్ట్రైట్నింగ్ కూడా చేసుకున్నాను. చేసుకున్న తర్వాత హెయిర్ బాగుంది నాది. సో లేయర్ కట్ లాగే అనిపించింది నాకు.
సో ఆంటీ బాగా చేయలేదని కాదు, ఆంటీ బాగా చేశారు. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందా అనుకుంటున్నాను. సో ఇది అయితే కంప్లీట్ అయిపోయింది, అంటే కింద పార్టిషన్ చిన్న చిన్నగా కంప్లీట్ అయిపోయింది. మా మమ్మీ కాల్ చేశారు మధ్యలో, సో షూట్ చేయడం కుదరలేదు. సో అందుకే ఆంటీ మళ్ళీ ఒక్కసారి ఇక్కడ ఎబో కట్ ఒకసారి మళ్ళీ చూపిస్తున్నారు. సో ఆంటీ ఇది అయిపోయింది కదా, ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రంట్కి వచ్చేస్తారు. ఫ్రంట్కి వచ్చేసి ఫ్రంట్ ఒక టూ పార్టి పార్టిషన్స్ తీసారు కదా, అవి ఫ్రంట్ నుంచి కట్ చేస్తారు. సో చూసారు కదా, ఫస్ట్ కొంచెం సైడ్స్ ఇటు సైడ్ అటు సైడ్ తీసేసి మధ్యలో కొంచెం తీసుకుని కట్ చేస్తున్నారు. ఈ కట్ చేసిన తర్వాత సైడ్స్ కూడా కట్ చేస్తారు, అంటే మధ్య పాపిడి తీసి. సో నాకు దీంట్లో అయితే నేను పెద్ద తోపును కాదు, సో నాకు మ్యా ఏదో నార్మల్గా తెలిసిన వరకు నేను చెప్తున్నాను. సో మీరు చూస్తుంటే మీకే అర్థమవుతుంది. హెయిర్ అయితే చాలా పోయిందండి. యాక్చువల్లీ మే మెయిన్ నాది స్ప్లిట్స్ వల్ల హెయిర్ హెయిర్ ఫాల్ చాలా అవుతుంది. ఏ షాంపూ వాడాలో ఏది వాడాలో ఏం అర్థం కాకపోయేది నాకు. సో ఈ హెయిర్ కట్ వల్ల ఏంటంటే మన సైడ్స్ మొత్తం స్ప్లిట్స్ అన్నీ పోయినాయి. చెప్పాలంటే స్ప్లిట్స్ అన్నీ పోయి ఇప్పుడు హెయిర్ హెయిర్ ఫాల్ అనేది తగ్గింది. సో వీడియో తర్వాత ఇది నేను వన్ డే తర్వాత ఈ వీడియో చేస్తున్నాను. సో అందుకే నేను మీకు అది చెప్తున్నాను హెయిర్ ఫాల్ అవ్వట్లేదని. సో స్ప్లిట్స్ ఉంటే హెయిర్ ఫాల్ అనేది అవుతుంది, స్ప్లిట్స్ లేకపోతే హెయిర్ ఫాల్ అనేది అవ్వదు. ఆంటీ చెప్తున్నది ఏంటంటే అప్పుడప్పుడు స్పా చేయించుకోమ్మా, త్రీ సిట్టింగ్స్ ఉంటుంది నీకు, స్పా చేయించుకుంటే మంచిది అని చెప్పి. సో స్పా మంచిదా లేదా అని చెప్పి కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను కంపల్సరీ వెళ్ళి మళ్ళీ ఒకసారి స్పా వీడియో కూడా చూపిస్తాను, పూర్తిగా స్పా ఎట్లా చేస్తారు, స్పా చేయించుకుంటే ఏంటి యూజ్ అంటారా. సో స్పా చేయించుకుంటే ఏంటంటే మన హెయిర్ కట్స్ మనం ఏం చేయించుకున్నా బాగా కనిపిస్తుంది, ఒకవే ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, మరీ రఫ్గా ఉండదు, అంటే స్ప్లిట్స్ ఎక్కువ రావు. ఒక త్రీ సిట్టింగ్స్లో అంటే ఒక్కసారి స్పా చేయించుకుంటే వన్ మంత్ ఉంటుందంట. సో అది త్రీ సిట్టింగ్స్ చేయించుకోండి, మంచిగా ఉంటుంది, అప్పుడప్పుడు చేయించుకుంటే బెటరు అని చెప్పి అన్నారు. సో తర్వాత చేయించుకుందాం, ఇప్పుడు మనకు బడ్జెట్ లేదు కదా అన్నట్టు నేను ఇంకా జస్ట్ హెయిర్ కట్ చేయించుకుని వచ్చేసాను నేను. మీకు ఒకవేళ ఈ హెయిర్ కట్ మీకు కావాలంటే ఇది ఇక్కడ తక్కువ అండి, బయట చాలా ఎక్కువ తీసుకుంటున్నట్టున్నారు, ఇక్కడ చాలా తక్కువ ఆంటీ దగ్గర. సో నాకు తక్కువే అనిపించింది, ఇంకా తక్కువ ఉంటాయో లేవో నాకైతే తెలియదు కానీ అసలు లేయర్ కట్ ఎంతో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకైతే తెలీదు, నేను తీసుకున్నంత వరకు ఓకే పర్లేదు అని అనిపించింది. సో దీని అడ్రస్ కూడా నేను అడ్రస్ వద్దులేండి, మీకు ఓకే అంటే నేను పెడతాను. మీకు ఓకే ఎవరైనా కావాలి వచ్చి చేయించుకుంటారు అంటే కరెక్ట్ అడ్రస్ నేను పెడతాను, మీరు వచ్చి చేయించుకోవచ్చు, ఓకేనా.
సో ఫ్రంట్ చేశారు. ఫ్రంట్ చేసిన తర్వాత సైడ్ నుంచి మళ్ళీ కొంచెం కొంచెం తీసి కింద లేయర్స్ కట్ చేస్తున్నారు. అంటే లేయర్ లేయర్గా రావాలి కదా, కట్ చేస్తున్నారు. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఒక థర్టీ మినిట్స్లో కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ one hour one and half hour అట్లా ఎక్కువ టైం అయితే తీసుకోరు, త్వరగానే కంప్లీట్ చేశారు నాకు తెలిసి. నేను ఆల్రెడీ హెడ్ బాత్ చేసి వెళ్ళాను. సో హెడ్ బాత్ చేయాల్సిన అవసరం రాలేదు, హెడ్ బాత్ చేసి వెళ్ళాను. జస్ట్ వాటర్ జల్లేసి స్టార్ట్ చేశారు. ఇదే టైంలో పక్కన ఒక ఆంటీ వచ్చారు ఐబ్రోస్ కోసము. సో పక్కన కనిపిస్తున్నారు. సో నేను జూమ్ చేద్దాం అనుకున్నా కానీ నాకు వీడియోలో కుదరలేదు. సో ఈ హెయిర్ కట్ చూసారు కదా, సైడ్ నుంచి ఇట్లా ఇట్లా అయిపోయింది. హెయిర్ కట్స్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో. అబ్బాయిలు చూడొచ్చు, అమ్మాయిలు చూడొచ్చు. కొంతమంది అబ్బాయిలకు కూడా నచ్చిద్ది హెయిర్ కట్స్ అంటే. నార్మల్గా హెయిర్ కట్స్ చాలామంది చేస్తూ ఉంటారు, వాళ్ళకి ఇష్టపడతారు కొంతమందికి, వాళ్ళకి యూజ్ అవుతుంది. సో మీరు ఒక్కసారి చూడండి, ఈజీ ఈజీ ప్రాసెస్. సో మన ఇంట్లో వాళ్ళకి చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. సో మీకు ఇంకా క్లారిటీగా చూపించాలంటే ఇంకో వీడియో చేస్తాను నేను. మీకు ఒకవేళ క్లారిటీ లేకపోతే మళ్ళీ ఒక్కసారి నాకు చెప్పండి, నేను కంపల్సరీ వీడియో పెడతాను, ఓకేనా? సో ఈ లెఫ్ట్ సైడ్ అయిపోయింది, ఇప్పుడు రైట్ సైడ్కి వచ్చారు. రైట్ సైడ్ కూడా కొంచెం కొంచెంగా కట్ చేసేస్తున్నారు. సో మరీ ఎక్కువ కట్ చేయలేదు, కొంచెం కొంచెంగానే కట్ చేశారు. ఫస్ట్లో అయితే కింద స్ప్లిట్స్ ఉండే చాలా, సో అది కట్ చేశారు. ఆల్మోస్ట్ ఇప్పుడు హెయిర్ అనేది కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. టోటల్ సెట్ ఇట్లా ఉంది నాది. నాకు ఇది చూస్తుంటే ఎట్లా అనిపించింది అంటే స్టెప్స్ కట్ లాగా అనిపించింది. సో ఇంకా దాన్ని యాక్చువల్లీ స్ట్రైట్నింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది. సో ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye guys.